పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పరకాల పట్టణంకు చెందిన సుమారు 20 మంది బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిక. వారిని కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే ఈ సందర్భంగా మాట్లాడుతూ నాపై నమ్మకంతో పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కంటికి రెప్పలా చూసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని పలు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.